నా ఆశయం అండి. మరి.
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ఉప్పల్లో పర్యటించారు. ప్రభుత్వాలు ఎన్ని మారుతున్నా ఉప్పల ప్రజలు కష్టాలు తీరటం లేదని ఫైర్ అయ్యారు. 14 ఏళ్లు గడుస్తున్నా ఉప్పల ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పూర్తి కావటం లేదని ధ్వజమెత్తారు. మండలిలో ప్రశ్నించినా ప్రభుత్వం పట్టించుకోవటం లేదని మండిపడ్డారు. బీజేపీ ఎంపీలు, కేంద్ర మంత్రులు కలగజేసుకుని నిర్మాణం పూర్తి చేయాలని కవిత కోరారు.
మన భయం ఏంది, అది ఎస్టీపీ రెడీ అయితే ఇంకా స్మెల్ వస్తుంది. స్మెల్ మేడం, మాకు వాటర్ ఒకళ్ళ భూముల బోర్లలో ఇట్లా వాటర్ వచ్చింది అనుకో, ఇన్ఫెక్షన్, చిన్న చిన్న పిల్లలు, ఇక్కడ ముందే కిడ్నీ ప్రాబ్లమ్, లివర్ ప్రాబ్లమ్. అందరు వస్తున్నారండి. మేము పెట్టొద్దు అంటే ఎక్కడనే పెట్టుకోమంటున్నాం. ఎన్ని కుటుంబాలు మా యాగం అయితే మా ముందే మూసి పక్కకున్నాం. ఇప్పటికి మేము మూసితోటే మాకేంటంటే ఇంత డిస్టెన్స్ మినిమం 500 మీటర్స్ ఉండాలి. అది పొల్యూషన్ డిపార్ట్మెంట్ కూడా తెలుసు.
ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. తిరిగి మరో బులెటిన్లో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి Prime9 News.